హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజులైపోయిందండి వ్లాగ్ షూట్ చేసి. పిల్లలకి సమ్మర్ సెలవులు ఇచ్చిన కాడి నుంచి మానేశాను అనమాట షూట్ చేయడం. కుదరలేదు అసలు ఇంట్లో. ఇదిగోండి మామిడికాయ చూడండి ఎంత పెద్దగా ఉందని చూపిస్తున్నాను మీకు. దీంతో జెల్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను చేసేదే 3 వర్కులు ఇంట్లో. ఒకటి హౌస్ వైఫ్ వర్క్ అందరికీ తెలిసిందే. ఇంకొకటి నేను టైలరింగ్ చేస్తాను, మిషన్ కుడతాను అనేసి. ఇంకోటేమో యూట్యూబ్ చేస్తాను. ఇన్ని పనులు చేస్తూ డేని చాలా బిజీ చేసేసుకున్నా ఈ పిల్లలకి సెలవులు ఇచ్చినప్పుడు నాకు అస్సలు కుదరలేదు వీడియోలు తీయడము. అందుకోసం వ్లాగ్ వీడియోలు స్టాప్ చేశాను. ఇప్పుడు మీకు చూపించిన ప్యాకెట్ అయితే అగరగర జెల్లీ ప్యాకెట్ అనమాట. ఈ అగరగర జెల్లీ ప్యాకెట్ అయితే అందరికీ తెలుసు కదా జెల్లీ ప్రిపేర్ చేయడం. నేనైతే ఫస్ట్ టైము ఇంకా మ్యాంగోస్ ఉన్నాయని జెల్లీ చేస్తున్నాను.
పిల్లలకైతే
స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా, లంచ్ బాక్సు అలాగే 2 బ్యాగ్స్ తీసుకున్నాను మంచి క్వాలిటీలో. అలాగే వర్షాకాలం అని 2 గొడుగులు కూడా ఆర్డర్ పెట్టాను అనమాట. అలాగే చిన్న టేబుల్ ఒకటి తీసుకున్నాను స్టడీ చేసుకోవడానికి పిల్లలకి అనేసి. ఇక ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను అనమాట. ఎంత సమయం పట్టిందంటే షాపింగ్ చేయడానికి, అవన్నీ కొనడానికి, మంచి క్వాలిటీలో కొనాలి, అలాగే మన బడ్జెట్లో కొనాలి అనేసి అవి ఈరోజు వచ్చినాయి అనమాట. అవి కూడా షూట్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చిన్న టాపిక్ అయితే మాట్లాడుకుందాం మనము. ఇతరులు మనల్ని ఇష్టపడాలని ఎదురు చూసామనుకోండి, ఎక్కువ టైం అక్కడే వేస్ట్ అయిపోతుంది. మనకి సంబంధించి ఎంత ఒంటరిగా ఉంటే అంత మంచిది అనుకోవాలి ఈ రోజులు బట్టి. రాముడు అంతటి వాడే రావణుడికి నచ్చలేదు, కృష్ణుడు అంతటి వాడే కంసుడు మెచ్చలేదు. అందరూ మెచ్చేటట్లు అందరికీ నచ్చేటట్లు జీవించాలనుకుంటే అంతకన్నా మూర్ఖత్వం మరొకటి లేదని నేను అంటాను. అవునండి, నిజాయితీగా ఉండేవారు ఎప్పుడూ పొగరగానే ఉంటారు. ఎందుకంటే వాళ్లకు నటించడం తెలియదు కాబట్టి. ఆత్మగౌరవంతో జీవించడం తప్ప వాళ్ళు ఎవ్వరికి నచ్చరు. ఒకవేళ నచ్చితే వదులుకోలేరు ఇతరులు వాళ్ళనైతే. వారి బలము అదే, వారి బలహీనత కూడా అదే అన్నమాట.
ఇదిగోండి నేను తీసుకున్న లంచ్ బాక్స్ అయితే స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. 365 రూపీస్ పడింది ఒక్కొక్కటి. దీని లింక్స్ అయితే షేర్ చేస్తాను. చాలా క్వాలిటీగా ఉన్నాయండి, చాలా బరువుగా కూడా ఉన్నాయి, నాకు నచ్చినాయి. ఫస్ట్ అయితే ఒక్క బాక్స్ ఆర్డర్ పెట్టాను అనమాట. క్వాలిటీ చూసి మనం కొందామా అనేసి చెక్ చేసి అప్పుడు కొందామనేసి. అయితే వచ్చిన తర్వాత చాలా బరువుగా క్వాలిటీగా అనిపించినాయి. బాగా పలచగా ఉన్నాయి. స్టెయిన్లెస్ స్టీల్లో అస్సలు కొనకూడదు. కింద తోమేటప్పుడు గట్రా కింద పడితే పగిలిపోతాయి చివర్లా. బరువుగా ఉన్నాయి కొనుక్కోవాలి. మరి ఆన్లైన్లో ఎంతవరకు మంచిగా వస్తాయో తెలియదు కదా, బయట అయితే మనం చెక్ చేసి కొనుక్కుంటాం. అందుకోసమే ఫస్ట్ ఒక్క బాక్స్ ఆర్డర్ పెట్టాను. అది వచ్చాక నచ్చాక ఇంకొక బాక్స్ ఆర్డర్ పెట్టాను అనమాట, మా చిన్నోడికి పెద్దోడికి. అలాగే ఇవి చూడండి బ్యాగ్స్ అనమాట. ఇది లంచ్ బ్యాగ్స్,
ఒకటి బ్లూ కలరు, ఒకటి రెడ్ కలరు. ఇది కాంబో అన్నమాట, 2 వచ్చినాయి. అలాగే గొడుగులు కూడా అంతే, 2 వచ్చినాయి అనమాట.
స్కూల్ బ్యాగ్స్ మాత్రం
వేరు వేరుగా పెట్టాను అనమాట. అంటే మా చిన్నోడిది వేరేగా, మా పెద్దోడిది వేరేగా పెట్టాను. ఎక్కువ శాతం నేను 2 కలిపి ఉన్నాయి తక్కువ రేట్లోకి వచ్చేలాగా చూస్తాను అనమాట.
బ్యాగ్స్ మాత్రం వేరు వేరుగా పెట్టాను. ఇవిగోండి గొడుగులు అయితే.
గొడుగుల్లో అయితే
చాలా కలర్స్ ఉన్నాయి. నేనైతే మెరూన్ అలాగే వైలెట్ కలర్ తీసాను. ఈ రెండు బాగున్నాయి అనేసి, ఇంకా వర్షం వచ్చినప్పుడు స్కూల్కి వేసుకెళ్ళడానికి బాగుంటుంది కదా తడవకుండా అనేసి ఈ రెండు తీసుకున్నాను అనమాట.
తక్కువ ధరైనా
క్వాలిటీ బాగానే ఉన్నది. తెరవడము ముయ్యడం కూడా చాలా ఈజీగా అనిపించింది. ఈ మెరూన్ కలర్ అయితే ఆల్రెడీ మేము ఒకసారి ఓపెన్ చేసామన్నమాట. చాలా ఈజీగా బాగుందనిపించింది. గొడుగులు అయితే బాగున్నాయి ఫైనల్గా.
మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్ళమే
కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా మనకు నచ్చినట్లు బ్రతికేయడం మంచిది. తెల్లవారు లెగిస్తే నాకుండే పనులు మాత్రం ఇవేనండి. నేను యూట్యూబ్ చేయడం, అలాగే మిషన్ కుట్టడం. ఇంట్లో ఒంటరిగా ఉంటాను, బయట ఎక్కడికి వెళ్ళను. నేను ఎవరితోటి గమ్మున కలవను. ఒకవేళ కలిస్తే కనుక వాళ్ళని వదిలిపెట్టను అన్నమాట. ఇక్కడికి స్టార్టింగ్లో మేము అద్దెకు వచ్చినప్పుడైతే బ్యాగ్స్ అయితే మా పెద్దోడిది ఇది లోపల ఇలా ఉందన్నమాట షైనింగు.
ఇదిగోండి
కాలేజీకి వెళ్తున్నాడు కదా, బ్లాక్ తీసాను వీడికి. మా చిన్నోడు బ్యాగ్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. ఇద్దరిది 1000 రూపాయల లోపే పడింది అనమాట. చాలా మంచిగా అనిపించింది క్వాలిటీ అయితే. నెంబర్ 1, ఇంకా చెప్పక్కర్లేదు. ఒకసారి బయట బ్యాగ్ కొన్నామండి, అసలు ఎంత తక్కువ క్వాలిటీలో ఉన్నాయంటే ఇవి చాలా బాగున్నాయి.
నాకెందుకో స్కూల్ బ్యాగ్స్
ఆన్లైన్లోనే మంచిగా అనిపించినాయి. వెనకాల తగిలించుకునే ఇవి కూడా చాలా దృఢంగా ఉన్నాయి. మా చిన్నబ్బాయి బ్యాగ్ అయితే ఇదన్నమాట, గ్రీన్ కలరు. పైన అయితే ఈ మ్యాథ్స్కి సంబంధించినవి వచ్చినాయి అన్నమాట లెటర్స్. ఇదిగోండి లోపల అయితే చాలా బాగుంది క్వాలిటీ అయితే. మా చిన్నబ్బాయిది ఎక్కువ నచ్చింది నాకు, ఎక్కువ క్వాలిటీగా అనిపించింది. ఇదిగోండి బుక్స్ ఇలా పెట్టుకున్నాడు, ఈ కలర్లో తీసుకున్నాడు అనమాట. ఇదిగోండి వెనకాల తగిలించుకుని ఎంత దృఢంగా ఉన్నాయంటే, నేను బ్యాగులు కొన్న వెంటనే ఒకసారి లోపల తిరగవేసి కుట్లు వేసేస్తాను విడవకుండా. మంచినీళ్ళు పెట్టుకోవడానికి అది ఇచ్చారని చూపిస్తాను. తర్వాత చిన్న టేబుల్ కొన్నాను అన్నాను కదా, ఇదిగోండి ఈ టేబులే. చక్కగాను మంచం మీద కూర్చున్నా లేదంటే కింద కూర్చున్నా ఒళ్ళో పెట్టుకుని దీని మీద బుక్స్ పెట్టుకుని చక్కగా స్టడీ చేసుకోవచ్చు. ల్యాప్టాప్ పెట్టుకోవడానికి ఇంకా ఏదైనా గ్లాసు వాటర్ గ్లాస్ పెట్టుకోవడానికి హోల్ ఇచ్చారనమాట అలాగా. ఇదిగోండి నేను తీసుకున్న ఈ స్టెయిన్లెస్ స్టీల్ ఈ మూతలకి పైన స్టిక్కర్లు ఉన్నాయి కదా, మంట మీద ఇలా పెట్టేస్తే వచ్చేస్తాయి. తర్వాత వీటిని శుభ్రంగా వాష్ చేసేసి క్యారేజీ పెట్టేస్తాను. ఇంక ఈరోజు బెండకాయ పచ్చడి కర్రీ అయితే చేశానండి.
నా దగ్గర అయితే ఈ టైప్లోనే రౌండ్ బాక్సులు ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. అందులో పెరుగన్నం పెడతానమాట. బాక్సు ఎలా పెడతానో ఆ క్యారేజీ విధానం అనేది మీకైతే షేర్ చేస్తాను. అయితే నేను ఎక్కడికైనా అద్దెకి వెళ్ళినప్పుడు స్టార్టింగ్లో ఏం చేస్తానంటే, ఫస్ట్ మనకి పైన ఫ్లోర్లో, ఒకవేళ కింద ఫ్లోర్లో మనం అద్దెకి తీసుకున్నా రెంట్కి తీసుకున్నా పై ఫ్లోర్లో ఉన్నారనుకోండి ఎవరైనా, లేదంటే మనమే పై ఫ్లోర్కి వెళ్ళినా కింద ఫ్లోర్లో ఉన్నారనుకోండి ఎవరైనా, పక్కన ఉన్నారనుకోండి, అలా ఉన్నప్పుడు నేను కలుపుకోవడానికి ఫస్ట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. ఎవరైనా ఎదుటి వాళ్ళని కలుపుకోవడానికి ఒకటి మంచి చిరునవ్వు, పలకరింపు, తర్వాత ఫుడ్, ఈ మూడునండి. ఈ మూడిట్ల వల్లే మనకు తెలియని వారిని కలుపుకోవడానికి మనకు ఉపయోగపడేవి మనిషికి. అయితే నేను ఫస్ట్
ఏం చేస్తానంటే నేను వెళ్ళిన ఫస్ట్ సండేకి మంచి బిర్యానీ చేసి నేను పంపిస్తాననమాట. ఎందుకని పిల్లలతోటి వాళ్ళకి. ఎందుకంటే కలుపుకోవడం కోసం. మంచిగా ఫుడ్‌తోటే ఎవరితో అయినా కలుపుకోవాలి. లేదంటే మంచి చిరునవ్వుతోటి, లేదా మంచిగా ఒక పలకరింపుతోటి అన్నమాట. అయితే నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో బిర్యానీ పంపించాననమాట. మాకి పైనుంటారు వాళ్ళకి. అయితే ఆమె ఏం చేసిందంటే పంపించేసింది తిరిగి. ఇలా ఎప్పుడు జరగలేదనమాట. నేను చాలా అద్దెళ్ళు తిరిగాను గానీ, ఎక్కడ ఇలా రిటర్న్ పంపించడం అయితే నేను చూడలేదు. ఈమె ఇలా పంపించింది. ఏరా ఎందుకు తెచ్చేసావురా అంటే, ఆంటీ అయితే పట్టుకెళ్ళిపోమందమ్మా, మేము తినేసామని చెప్పింది అన్నాడు.
ఆంటీ
అయితే ఇక్కడ వాళ్ళకి లేదనో, మనకుందనో, మనకి ఎక్కువైపోయిందనో పంపించం కదండీ.
ఇలా
బ్యాక్ పంపించడం నాకు అస్సలు నచ్చలేదు. కొన్ని రోజులకైతే ఆమె కలవడానికి ట్రై చేసినా నేను అసలు కలవలేదు. ఇలాంటి మనస్తత్వం వారిని నేను అస్సలు తీసుకోలేను. అంటారు కదా, first impression the best impression అని.
ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్ ఇంకా అలా బ్యాడ్‌గా మైండ్‌లో పోర్ట్రేట్ అయిపోయారనుకోండి, ఇంకా ఆళ్ళు నేను ఎప్పటికీ ఇంకొకసారి ఛాన్స్ ఇవ్వలేనన్నమాట వాళ్ళని. ఇంకా వాళ్ళ మొహం చూసినప్పుడు కూడా నాకు వాళ్ళ బిహేవ్ చేసిన తత్వమే నాకు కనిపిస్తది. అందుకే నేను కలుపుకోలేను.
నా మనస్తత్వం
తత్వం అయితే ఇదేనండి. నాతో కలిసిన వారిని నేను ఎంతవరకైనా లీడ్ చేస్తాను. ఒకవేళ మేబీ మధ్యలో ఏదైనా గొడవ అయినా నేను కలుపుకోవడానికి నేను ముందుకెళ్తాను తప్ప, ఇలా ఫస్ట్ ఫస్టే బిహేవ్ చేసే వాళ్ళని అసలు నేను ఎప్పటికీ కలవనన్నమాట. నా మనస్తత్వం ఇంతే. ఒంటరిగా ఉండడానికైనా సిద్ధపడతాను గానీ అస్సలు కలవను. ఇంకా నేను ఎవ్వరితో మాట్లాడకపోయినా టైంని అస్సలు వృధా చేయను. ఏదో వర్క్ చేస్తూనే ఉంటాను. కొత్తగా అప్డేట్ వర్షన్ వర్క్ చేస్తూనే ఉంటాను. ఇప్పుడు యూట్యూబ్ కూడా అలాగే చేస్తున్నాననమాట. ఇంట్లో ఖాళీగా ఉన్నాను కదా అనేసి బద్ధకంగా ఉండడము, ఏ పని చేయకుండా నిద్రపోవడం ఇలాంటివి అస్సలు చేయననమాట. ఏదో ఒక పనిలో నిమగ్నం అయిపోతాను. ఇంకా దాంతోటి మనకి జరిగిన ఏమన్నా ఉన్నా మర్చిపోతాననమాట. అలా లైఫ్ చాలా సంతోషంగా వెళ్తది నాదైతే. మరి విజయనగరంలో కొత్తగా అద్దెకెళ్ళినప్పుడు మా పక్కింటి ఆవిడ అస్సలు తెలీదు మరి నాకు. చూడగానే బాగున్నారండి అని పలకరించింది. మరి ఇప్పటికీ నాకు ఆవిడ గుర్తుంటది ఆ మాట వల్ల.
ఇక పిల్లల్నైతే
పంపించి ఇంక మిషన్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఇలా రోజు గడిచిపోద్దండి. నేను పెట్టుకున్న చెవులీలు అయితే తీసి వేరే పెట్టుకున్నాను. చాలా బరువుగా ఉన్నాయి, చెవులు తెగిపోతాయేమో అనిపించింది. ఇంకా అవేమో మామూలుగా కొనుక్కున్నాను, మరి వాడాలి కదా అని యూట్యూబ్ వీడియోల కోసం పెడుతున్నాను. చాలా పెద్దవి అయిపోయినాయండి.
ఆ టైలరింగ్ ఛానల్ విజిట్ చేశారా?
Uma ఫ్యాషన్ అండి. నా కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ మీరు చూస్తే చాలా ఈజీగా ఉంటుంది. వేళ కొలతలతోటి షేప్ డాట్లు వేస్తాను.
కటింగ్ కూడా చాలా ఈజీ అయిన పద్ధతి. ఆది బ్లౌజు ప్రింట్ తీసినట్టే చిన్న పిల్లలు సైతం కట్ చేసి బ్లౌజ్ను కుట్టగలుగుతారు. నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి, Uma ఫ్యాషన్.
ఎవరికో నువ్వు నచ్చలేదని అస్సలు బాధపడకూడదండి. బట్టల షాప్లో కూడా ఒకరికి నచ్చక పక్కకు పడేసినవి మరొకరికి బాగా నచ్చుతాయి. చూసారా?
నాకు
ఒంటరిగా జీవితమే బెటర్ అనిపిస్తుంది. అప్పుడు నన్ను ఎవ్వరూ బాధ పెట్టలేరు, నా వల్ల ఒకరు బాధపడిన అవసరం లేదు. ఏమంటారు?
బియ్యపు గింజ
మరిగే పాలల్లో కలిస్తే పాయాసం అవుతుంది, అదే ఎసరులో కలిస్తే అన్నం అవుతుంది, అదే పసుపులో కలిస్తే దీవించే అక్షంతలు అవుతాయి, అదే బొగ్గులో కలిస్తే చేతబడి అవుతుంది. మనం కూడా అంతే, మనం నలుగురిలో కలిసే విధానం బట్టి మన యోగ్యత నిర్ణయించబడుతుంది. అద్దెకి కొత్తగా దిగామనుకోండి, పక్కనోళ్ళు మంచిగా మాట్లాడినప్పుడు, మంచిగా పలకరించినప్పుడు మనకి హాయిగా ఉంటుంది.
ఇక్కడ లైఫ్‌ని లీడ్ చేయగలము అనే సంతోషం ఉంటది. అద్దెళ్లలో ఇలాంటి సిట్యుయేషన్స్ మీరైతే ఫేస్ చేశారా? మీకు ఎదురైనయా? కామెంట్ చేయండి, తెలుసుకుందాం. చివరగా ఒక్క మాట చెప్పుకుందామండి. దెబ్బలు తిన్న రాయి విగ్రహంగా మారుతది. కానీ దెబ్బలు కొట్టిన సుత్తే ఎప్పటికీ సుత్తులాగానే ఉంటది. ఎదురు దెబ్బలు తిన్నవాడు, నొప్పి విలువ తెలుసుకున్నవాడు తప్పకుండా విజయం సాధిస్తాడు. ఇతరులను ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ ఉన్న దగ్గరే ఉంటాడు సుత్తిలాగా. ఏమంటారు?
నాకు ఎదురైన ఇలాంటి చిన్న విషయాల ద్వారా ఒంటరి జీవితం కూడా ఎంత ఆనందంగా ఉంటుందో ఈ టాపిక్ ద్వారా మీకు తెలియజేశాను. మరి ఇంకొక వీడియోలో ఒక మంచి టాపిక్‌ని ఇక్కడ వరకు వీడియో చూసిన వారు షేర్ చేయండి. ఆ టాపిక్ మీద మాట్లాడుకుందాం. మర్చిపోకుండా ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి. Bye bye.